Hello అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Lalitha. Welcome to my channel Lalitha life singing vlogs. చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో చేస్తున్నాను. ఈరోజు మా ఇంటి పైన ఉండే మొక్కలను చూపిద్దాం అనుకుంటున్నాను. చూస్తున్నారా ఫ్రెండ్స్, మల్లెపూలు ఎంత బాగా పూసాయో. ఈ సమ్మర్లో అయితే చాలా ఎక్కువ పూసాయి. మా ఇంటి పైన మ్యాక్సిమం మల్లెపూల చెట్లు చాలా ఉంటాయి. దీని పేరు ఏంటో చెప్పగలరా? మేమైతే బిల్లగన్నేరు అని పిలుస్తాము. దేవుడికి పెట్టుకుంటారు, పూజ చేసుకుంటారు. చూడండి, ఒకే కుండీలో ఎన్ని మొక్కలు పెంచారో మా అత్తయ్య గారు. మా అత్తయ్య గారికి చాలా ఇష్టం మొక్కలు పెంచడం. చూస్తున్నారండి, ఇది కూడా మల్లెపూల చెట్టే. నేను ఇందాక చెప్పినట్టు మా టెర్రస్ అంతా మ్యాక్సిమం ఎక్కువ మల్లెపూల చెట్లు ఉంటాయి. దీనికి ఒక స్టోరీ కూడా ఉంది. ఏమిటంటే మా అత్తయ్య గారు మల్లె మొగ్గల కోసం ప్రతిసారి కొంచెం కొంచెం తుంచేస్తూ ఉంటారు. అలా చిన్న చిన్న రొబ్బలు పాతితే మొత్తం ఆ కుండీ అంతా కూడా మల్లెపూల చెట్లు అయ్యాయి. ఇదైతే ద్రాక్ష మొక్క. మా అత్తమ్మ విత్తనం వేశారు. అది చూడండి ఎంత అందంగా వచ్చిందో. ఇవైతే కనకాంబరం మొక్కలండి. చూడండి, చిన్న చిన్న కుండీల్లో ఎన్ని మొక్కలు వచ్చాయో. ఇదైతే చిట్టి చామంతి అండి. వింటర్లో ఎక్కువ బాగా పూస్తుంది. అసలు చెట్టే కనిపించదు, ఎన్ని పువ్వులు ఉంటాయో. చూడండి, అక్కడ కూడా మల్లెపూల చెట్టే ఉంది. చూడండి ఎంత బాగా పూసాయో మల్లె మొగ్గలు, చాలా బాగుంటాయి.
ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఒక పెద్ద టబ్లో తోటకూర అండ్ మిరపకాయలు రెండు కలిపి హార్వెస్ట్ చేశారనమాట. ఇది పంపర్ బనాస్ అంటారు కదండి, పంపర్ బనాస్కాయ చెట్టు. అండ్ నెక్స్ట్ దాని పక్కనే మామిడి చెట్టు ఉంటుంది. మా ఇంటి చుట్టూ లేని పండ్ల చెట్టు అంటూ ఉండదు. ఇది మామిడి చెట్టు, పునాస్ మామిడి అంటారు కదా, అందుకని ఈ సీజన్లో పూస్తుంది. పూత పూసింది చూడండి, కాయలు కూడా చిన్న చిన్న కాయలు వచ్చాయి. రీసెంట్గా వర్షాలు పడ్డాయి కదా, అందుకని చెప్పేసి పూత రాలిపోయింది. చూసారా ఫ్రెండ్స్, పంపర్ బనాస్కాయ ఎలా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. రీసెంట్గా మా అత్తయ్య గారు మునగ చెట్టు ఇంటిపైనే చిన్న కుండీలో వేశారు, విత్తనం వేశారు, అది మొక్క వచ్చింది. అంత చిన్న మొక్కకి చిన్న మునక్కాడ కాసిందనమాట. ఈ చెట్టు పేరేంటో చెప్పగలరా? మల్బరీ చెట్టు అంటారు కదండి. రీసెంట్గా మేము వాడపల్లి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాము మల్బరీ చెట్టు. నెక్స్ట్ ఇది బొగడు బంతి, దేవుడికి పెట్టుకుంటారు. ఇవన్నీ మామిడి చెట్లే. ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. ఎంత చిన్నగా ఉన్నాయి చూడండి, అయినా పూత వస్తుంది. ఇది విరజాజి అండి, పువ్వులు బాగా పూస్తాయి. ఇది కూడా మల్లె అంటే చిన్న చిన్న కొమ్మలు జస్ట్ అలా గుచ్చితే మట్టిలో వచ్చేస్తున్నాయి అన్నమాట. చాలా మంచిగా వస్తున్నాయి మా ఇంటి పైన మల్లె చెట్లు అయితే. ఇదైతే హైబ్రిడ్ నిమ్మకాయ చెట్టు అండి, అంటే నిమ్మకాయలు కొంచెం పెద్దగా కాస్తాయంట. నెక్స్ట్ సీతాఫలం చెట్టు. మా ఇంటి చుట్టూ సీతాఫలం, మామిడి చెట్టు ఒకటి, బత్తాయి చెట్టు ఒకటి, పంపర్ పనాస్ చెట్టు, జామ చెట్టు. రీసెంట్గా మా అత్తయ్య గారు అరటి చెట్లు కూడా పెంచేశారు, చూపిస్తాను మీకు అవి కూడా. తమలపాకు చూడండి ఎలా పాకుతుందో గోడకి. ఇది వచ్చేసి సీతాఫలం, రెండు చెట్లు ఉంటాయి మాకు.
మీకు బొప్పాయి చెట్టు చూపిస్తాను. ఇది బొప్పాయి చెట్టు చూడండి, కాయలు కాసాయి, ఇంకా పండలేదు. నెక్స్ట్ ఇది మందారం, చాలా పువ్వులు పూస్తాయి. మా దేవుడికి అసలు పూజకి పువ్వులు లోటే ఉండదు. అరటి చెట్లు పెంచారని చెప్పాను కదా, ఇవిగోండి గెలలు వేస్తున్నాయి. కూర అరటికాయలు అనమాట ఇవి, చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే, కర్రీ అయితే అదిరిపోతుంది. రెండు చెట్లు అనమాట, రెండు చెట్లకి రెండు గెలలు వేసాయి. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ జామ చెట్టు అనమాట. చూడండి జామకాయలు ఎంత బాగున్నాయో, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. సో ఇలా మా ఇంటి చుట్టూ అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.